నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అమ్మవారికి గుప్త నవరాత్రులు జరుగుతున్నాయండి. ఈ రోజు రెండవ రోజు మనకి అంటే ఏడవ తారీఖున నిన్నటి నుంచి ఆరవ తారీఖు నుంచి మనకి గుప్త నవరాత్రులు మొదలయ్యాయండి. ఈ రోజు రెండవ రోజు అనమాట. ప్రతిరోజు కూడా మనం వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. అంటే ఈ తొమ్మిది రోజులు కూడా ఒక్కరోజు కూడా మనం మిస్ అవ్వకుండా ప్రతిరోజు, ఒకవేళ నిన్న అక్క మాకు రవ నవరాత్రులను తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. ఒకవేళ మనం పరిహారాలు చేసుకోలేకపోయాము అని బాధపడే వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు కూడా అండి ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారు మనకి వరాలను ప్రసాదిస్తూనే ఉంటారనమాట. అంటే ఎలాంటి దుఃఖంలో ఉన్నా కూడా మనకి కష్టాల నుంచి బయటపడవేయగలిగే శక్తి అనేది మామూలు రోజుల కంటే ఈ వా వారాహి నవరాత్రుల రోజులలో చాలా శక్తి ఎక్కువగా ఉంటుందండి. మీరు పూజలు పరిహారాలు చేసినా చేయకపోయినా సరే మనం అనుకోవలసిన ఒక శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఆ మంత్రం ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి చాలామంది చాలామంది కూడా అక్క మాకు వారాహి అమ్మవారిని పరిచ పరిచయం చేశారు, అంతేకాకుండా వారాహి నవరాత్రులు ఉన్నాయని కూడా మాకు తెలియదక్క, మామూలుగా మేము దసరా నవరాత్రులు మటుకే చేసుకుంటూ ఉంటాము, మాకు వారాహి అమ్మవార్ల గురించి తెలియదు, నవరాత్రుల గురించి తెలియదు, నిజంగా ఎన్నో కష్టాల నుంచి బయటపడ్డామక్క మీరు వారాహి అమ్మవారిని పరిచయం చేసిన తర్వాత అని చాలామంది తెలియజేస్తూ ఉన్నారండి. అందువల్ల మీరు చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఈరోజు రెండవ రోజు అండి, అంటే నా వారాహి నవరాత్రులకి రెండవ రోజు అనమాట. సాధారణంగా అండి అక్క మనం ఒకటో రోజు అయిపోయింది కాబట్టి అక్క మేము ఇంకా కూడా స్టార్ట్ చేయలేదు. చాలామంది కూడా వారాహి నవరాత్రులు చేయాలి అని, వారాహి దీక్ష అని కూడా అంటున్నారక్క. అలాంటివి మనం చేయాలి అంటే ఎలా చేయాలి అని. నిజంగా వారాహి దీక్ష గురించి మీ అందరికీ కూడా ఒక సందేహం అనేది ఉందండి. దాని గురించి నేను విడిగా ఒక వీడియో చేస్తాను. ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి నిజంగా పూజలు చేసుకున్నా చేసుకోకపోయినా అంటే ఈ వారాహి నవరాత్రులు అందరూ ఫాలో అవుతారా లేదా అనేది కూడా మనకు కొంచెం సందేహం అనమాట. చేయాలని అనుకున్నా కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఉంటూ ఉంటారు. అలాంటి సమయంలో మనం ఏదైనా సరే ఒక సమస్యతో ఉన్నాము, ఒక బాధలో ఉన్నాము అని అనుకున్న వాళ్ళు మనం నవరాత్రులు చేయటం లేదు కదా, మనం ఇలాంటి మంత్రాలు మనం అనుకోవాల్సిన అవసరం లేదని అనుకోమాకండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఎలాంటి నవరాత్రులు చేసినా చేయకపోయినా, అంటే ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు చేసినా పూజలు చేసినా చేయకపోయినా సరే మనం చూపించబోయే ఈ మంత్రాలకి శక్తి అందరికీ ఒకేలాగా ఉంటుందండి. అంటే నవరాత్రులు చేసే వాళ్ళకి మట్టుకే ఈ మంత్రాలు ఉపయోగపడతాయని కాదు. నిన్న చాలామంది కూడా అడిగారండి, అక్క మేము నవరాత్రులు చేసుకోవటం లేదు, ఈ మంత్రాలను అనుకోవచ్చా అని. అలా అంతా ఏమీ లేదండి. మీరు నవరాత్రులు చేయగలిగిన వాళ్ళు, చేసుకోవాలని ఇష్టపడే వాళ్ళు మీరు నవరాత్రులు చేసుకుంటూ ఈ మంత్రాలను అనుకోవచ్చండి. ఇంకా నవరాత్రులు చేసుకోవడానికి కుదరదక్క, మాకు మా ఇంట్లో మైలు అనేది ఉందక్క, మా తాతయ్య గారు చనిపోయారనో మా పెద్దనాన్న చనిపోయారనో అలాంటి మైలు అనేది ఉందక్క, అటువంటి టైంలో లేదంటే పీరియడ్స్ టైంలో ఉన్నామక్క, మాకు కష్టాల్లో ఉన్నాము అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి ఈరోజు చూపించబోయే ఈ మంత్రం అనేది ఎవరైనా సరే ఎలాంటి మైల్లో ఉన్న వాళ్ళైనా నవరాత్రులు చేయకూ చేయలేని వాళ్ళైనా సరే ఈ మంత్రాన్ని అనుకోవచ్చండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఒక చిన్న మెసేజ్ మీకు చూపిస్తానండి. ఆవిడ చూడండి ఫ్రెండ్స్, పదే పదే ఈవిడ మనకి మెసేజెస్ పంపిస్తూ ఉన్నారు. ఆవిడ ఏమంటున్నారనంటే, నిజంగా అక్క thank you so much అక్క, వారాహి అమ్మవారిని మాకు పరిచయం చేసినందుకు, నిజంగా మా జీవితంలో చాలా అద్భుతాలను చేశారు వారాహి అమ్మవారు అని చెప్పి చాలామంది ఇలాగే మంచి మంచి మెసేజెస్ రిపీటెడ్గా పెడుతూ ఉన్నారండి. అలాగా మన నమ్మకమే మనల్ని కాపాడుతూ ఉంటుందండి. అందువల్ల ఈరోజు ఆదివారం చాలామంది కూడా అండి, అక్క వారాహి నవరాత్రి చేసేటప్పుడు నాన్ వెజ్ అనేది మనం తినేస్తూ ఉంటాం కదా, నాన్ వెజ్లో నాన్ వెజ్ తినేసాం కదా, ఈ మంత్రాన్ని అనుకోవచ్చా అని. కొంతమంది నాన్ వెజ్ తినకూడదండి, ఈ తొమ్మిది రోజులు కూడా అసలు నాన్ వెజ్ తినకూడదు అని చెప్పి మనకి శాస్త్రాలలో చెప్పబడుతుంది. నాన్ వెజ్ దీక్ష ఎవరైనా సరే ఈ తొమ్మిది రోజులు ఒట్టి దీపారాధన చేసి అమ్మవారికి ఒక చిన్న నైవేద్యం పెడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ తొమ్మిది రోజులైనా సరే మీరు ఎన్ని రోజులు చేయగలిగితే, అంటే దీపారాధన ఎన్ని రోజులు వెలిగించగలిగితే అన్ని రోజులు నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిదండి. ఎందువల్లంటే ఆ దీపారాధనకి ఉన్న శక్తి అనేది ఫలిస్తుందన్నమాట మీరు నాన్ వెజ్ తినకుండా చేసుకుంటే. మిగతా రోజుల్లో మనం ఎలా ఉంటాము, మన ఇష్టం, మనకి ఓపికతో ఓపికను బట్టి మనం చేస్తూ ఉంటాం. అందువల్ల ఈ వారాహి నవరాత్రుల టైంలో అయినా సరే కొంచెం నిష్టగా మనం నవ ఎన్వి తినకుండా, అంటే నాన్ వెజ్ తినకుండా చేసుకుంటే చాలా మంచిది. కాకపోతే ఇంట్లో వాళ్ళకి వండి పెట్టొచ్చా అని చాలామంది అడుగుతున్నారు. మీరు ఇంట్లో కూడా వండకూడదు. ఒకవేళ మీకు కంపల్సరీ అక్క మేము పూజ నేను మట్టుకే చేయాలని అనుకుంటున్నాను, మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు, వారాహి అమ్మవారి ఫోటోనే పెట్టుకోకూడదని భయపడుతున్నారు చాలామంది అని కూడా ఉన్నారు, ఇలా ఇలా ఆలోచిస్తున్నారు కదా. అందువల్ల ఎవరి అభిప్రాయం వాళ్ళదండి, ఎవరిని కూడా మనం ఫోర్స్ చేయలేం. అందువల్ల వాళ్ళు అడిగిన వాళ్ళకి మీరు వంట చేసి పెట్టినా కూడా తెల్లవారుజామున ఎవరైతే పూజ చేయాలనుకుంటున్నారో అమ్మవారికి నేను నేను చెప్పినట్టుగా ఒక జాజికాయని మీరు వేసే దీపారాధన వెలిగించే దీపారాధనలో ఒక జాజికాయని వేసి దీపారాధన వెలిగించుకోండి అని మనం తెలియజేసాం. అలాంటి దీపారాధన వెలిగించుకోండి. ఆ తర్వాత మీకు దేవుడికని ఒక కర్టెన్ కర్టెన్ కానీ కబోర్డ్ కానీ ఉంటుంది కదా, ఆ డోర్ అది క్లోజ్ చేసేసుకోండి. మీరు మీ అత్త మామలకు కానీ మీ అయిన వాళ్ళకి ఎవరైనా సరే నాన్ వెజ్ కావాలంటే వాళ్ళకి వండి పెట్టండి. చేసే దీపారాధన చేసే వాళ్ళైనా సరే కనీసం తినకుండా ఉండడం అనేది మంచిది. ఆ తర్వాత రోజు మళ్ళీ దీపారాధన చేయాలి తెల్లవారుజామున అనుకున్నప్పుడు పొద్దున్నే చక్కగా ఇల్లు తుడుచుకొని మాప్ వేసేసుకొని చక్కగా కొంచెం కల్లుప్పు కొంచెం పసుపు వేసి ఇల్లు తుడిచేసుకొని అప్పుడు మీరు ఇలాగా మళ్ళీ కూడా పూజ చేసుకోవడం అనేది మంచిదండి. ఇంకా మాకు ఇలాంటి కష్టం ఉందక్క, మేము నవరాత్రులు చేసుకోవడం లేదు, మేము మంత్రాలను అనుకోవచ్చా అని అనుకునే వాళ్ళు కానీ, హాస్టల్లో ఉన్న పిల్లలు కానీ, ఈ నవరాత్రుల టైం అనేది హాస్టల్లో ఉన్న పిల్లలకి పాపం అండి. వాళ్ళు ఎందువల్లంటే తల్లిదండ్రులను వదిలేసి సరిగ్గా తిండి లేక, అంటే అండి తిండి అంటే హాస్టల్లో ఉన్న వంటలు అనేవి వాళ్ళకి నచ్చటం లేదు. చాలామంది అక్క ఇక్కడ మాకు భోజనం అనే అనేది బాగోటం లేదక్క, తొందర చదువు కోసం మట్టుకే కాదండి, ఉద్యోగాల కోసం కూడా హాస్టల్లో ఉండి ఉద్యోగాలకు వెళ్ళి ఆడపిల్లలు మగపిల్లలు ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా అమ్మవారి తోడుగా ఉండి చక్కగా వాళ్ళు అనుకున్న విషయాలన్నీ కూడా సక్సెస్ అవ్వాలి అని అంటే కనుక ఈ వారాహి నవరాత్రుల సమయంలో మీరు ఎలాంటి పూజలు చేయకపోయినా సరే, కనీసం దీపారాధన కూడా వెలిగించలేకపోతున్నామని అనుకున్న వాళ్ళైనా సరే మనం చెప్పే ఈ మంత్రాలని మీరు అనుకోవచ్చండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే అండి, దుఃఖహంత్రి. దుఃఖహంత్రి ఇది అమ్మవారి పేరండి. ఈ పేరుతో కనుక మీరు అనుకుంటే ఎలాంటి దుఃఖమైనా సరే, ఎలాంటి కష్టమైనా సరే క్షణాలలో మాయమైపోతుందండి. ఇంకా ఈ మంత్రాన్ని మనం ఎప్పుడు అనుకోవాలి అని అంటే కనుక రాత్రి పూట అండి. మీరు ఒక ఏడు గంటల తర్వాత, ఎనిమిది గంటల తర్వాత, రాత్రి పన్నెండు గంటల లోపు మీరు ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు అనుకోవడానికి ప్రయత్నించండి. అక్క నూట ఎనిమిది సార్లు కరెక్ట్గా అనుకోవాలి అని అంటే ఎలాగక్క, కష్టం కదా, కన్ఫ్యూషన్గా ఉంటుంది కదా అని అనుకున్న వాళ్ళు మీరు ఒక నోట్బుక్ తీసుకోండి. హాస్టల్లో ఉన్న పిల్లలైనా సరే ఒక నోట్బుక్ చక్కగా మీ దగ్గర ఉంటుంది కాబట్టి ఇంట్లో ఉన్న వాళ్ళైనా హాస్టల్లో ఉన్న వాళ్ళైనా ఒక నోట్బుక్ పెట్టుకొని దాంట్లో దుఃఖహంత్రి అనే మంత్రాన్ని మీరు ఈ తొమ్మిది రోజులు కూడా, నిన్న ఒక రోజు అయిపోయింది కాబట్టి ఇంకా రాబోయే మిగతా రోజుల్లో రోజు కూడా దుఃఖహంత్రి అనే ఈ మంత్రాన్ని చక్కగా నూట ఎనిమిది సార్లు రాసుకోవడానికి ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎలాంటి సమస్య అయినా సరే ఎలా తీరదు అనేది కనుక మనం చూడొచ్చు అనమాట. అంటే అమ్మవారు ఎలాగైనా సరే తీర్చగలిగే శక్తి అనేది వారాహి అమ్మవారికి ఉందండి. అంటే ఇలాంటి నవరాత్రుల సమయంలో అమ్మవారికి మనకి రోజు ఉండే శక్తి కంటే వంద రెట్ల శక్తి అనేది అమ్మవారికి ఉంటుంది. అందువల్ల మీరు ఒక్కరోజు రాస్తేనే మీకు తెలుస్తుంది. ఇది ఈరోజు మనకి రెండో రోజు కదా, ఈరోజు రాత్రి రాయండి, మీరు ఒక నూట ఎనిమిది సార్లు రాయండి దుఃఖహంత్రి అని. ఏదైనా ఒక సమస్యతో బాధపడుతున్నారనుకోండి, కానీ అండి ఒకే ఒక సమస్య, మీరు ఏదైనా ఒక సమస్యను మట్టుకే సంకల్పం చేసుకొని గట్టిగా ఈ సమస్యతో నేను బాధపడుతున్నానమ్మా, నాకు ఈ సమస్య నుంచి బయటపడేయండి అని మీరు ఈ రోజే అనుకొని చూడండి. తెల్లవారేసరికి ఆ సమస్యకు తగిన పరిష్కారాన్ని అమ్మవారు చూపిస్తారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.